కొందరికి పైసలు పెట్టి కొన్న వాటికంటే దొంగతనంగా చేసి కొట్టేసినయే కిక్కిస్తాయా ఎట్లా? అరే దొరికితే ఇజ్జత్ పోతుందనే సోయి కూడా లేకుండా చేతులు గులగుల పెట్టి దొంగతనాలకు ఎగబడతారు. అగో అట్లనే ananthapuram పట్నంలో కూడా ఓ ఇద్దరు ఆల్మగళ్ళు టిప్ టాప్ తయారయ్యి ఓ సూపర్ మార్కెట్లకు పోయిర్రు. షాపింగ్ చేసి బిల్లు కూడా వేయించిర్రు. అగో అప్పుడే చాలైంది అసలు కథ. ఇంతకు ముచ్చట ఏంటంటే, ఇక ఇది ananthapuram పట్నం శాంతినగర్లున్న సూపర్ మార్కెట్. ఈడికి గీ ఇద్దరు ఆల్మగలు షాపింగ్ అని వచ్చిర్రు. వచ్చి లోపలికి పోయి అవోటి ఇవోటి బుట్టలేసిర్రు. లెక్కకైతే షాపింగ్ మాల్ కు పోయినప్పుడల్లా వాళ్ళే బుట్టలిస్తారు. మనం ఏది కావాలన్నా ఆ బుట్టలలోనే వేసుకోవాలి, తెచ్చి కౌంటర్ కాడ బిల్లిప్పియాలే. కానీ ఈ జంట మాత్రం అట్లా కాకుండా కొన్ని బుట్టలల్లో వేసిర్రు, కొన్ని వస్తువులు ఇంటికాడ నుంచి తెచ్చి సంచులేసిర్రు. ఇక షాపింగ్ అంతా అయిపోయినాక పా పోదాం పా అని కౌంటర్ కాడికి వచ్చి బిల్లింగ్ చేపిచ్చిర్రు. సరే ఇంతవరకు ముద్దునే ఉన్నది కానీ ఇంకేమన్నా ఉన్నాయా మేడం బిల్లింగ్ చేసేది అని ఒకటికి రెండు మాటలు అడిగింది షాప్ ఓనర్ బిడ్డ. ఆ తిన్నగా అక్క, లేదు లేదు గివ్వే దబ్బినే ఎంతైందో చెప్పు, మాకు పనుంది అర్జెంటుగా పోవాలే అన్నట్లు ఆత్ర పెట్టింది. ఆగుర్రి మేడం, ఎందుకు ఉరుకులాడుతుర్రు, మీ ఆయన సంచిలో ఏమున్నాయో చూపియమన్నది. అంతే దెబ్బకు బయటేసి, అరే అవు కదా ఇవి పిరమైన వస్తువులని సంచిలేసినామని సినిమా హీరోయిన్ ను మించి బొంకబోయింది. అది దుఃఖపామే, ఏంది నకరాలు చేస్తుర్రా మీరు, లోపలికి వచ్చిన కాడ నుంచి మీ కథ అంతా సీసీ కెమెరాలలో చూస్తూనే ఉన్నా, చూస్తానికి బానే ఉన్నారు, గీ ఇజ్జత్ తక్కువ పని చేస్తారా, శరం అనిపిస్తలేదా అని నాలుగు సోట్లు పెట్టింది. దీంతోని ఇజ్జత్ పోయిందనుకున్న గీ ఇగ్రంగలక్క, ఏందే నన్నే గంత మాట అంటావా అని ఉల్టా దుఃఖం ఓనర్ మీద దాడి చేసింది. ఇంతల్నే దొంగల కార్ డ్రైవర్ లోపలికి ఊరికొచ్చి నోటికొచ్చినట్లు అర్షి చేతికందింది ఇసిరేసి సామి భక్తి సాటుకుండు. ఆ దుక్నపోలేమో అంటుర్రు.
వాళ్ళు వచ్చి సరుకులు కొన్నారు. అయితే కొన్ని మనకు తెలియకుండా కొన్ని సరుకులు వేరే వాళ్ళ వాళ్ళ వెంట ఉన్న బ్యాగులో వేసుకున్నారు. బిల్లింగ్ వేసిన తర్వాత ఆ సరుకులు కూడా మాకు వేయండి బిల్ అని చెప్పి మా పాప అడిగింది. మా మేనకోడలు ఉంటుంది కౌంటర్లో, హరిత తన పేరు. అడిగినప్పుడు వాళ్ళు మేము దొంగలమ్మా అని చెప్పేసి మా పాపని తిట్టినారు. మా పాపని కొట్టినారు కూడా. తర్వాత బయట డ్రైవర్ ఒక ఆయన డ్రైవర్ వచ్చేసి మా పాపని కొట్టే ప్రయత్నం చేసినాడు. మా పాప స్టోర్ రూమ్లోకి పరిగెత్తింది.
గదన్నట్లు ఉల్టా చోర్ కొత్వాల్ కడా అంటే అన్నట్లు దొంగతనం చేసిందే గాక ఉల్టా రెచ్చిపోయి దుక్నపోలనే ఎగబడి కొట్టిర్రట. ఇక గిట్లయింది సార్ అని పోయి పోలీస్ టౌన్లో కేసు పెడితే వాళ్ళని దొరకబట్టే పనిలో ఉన్నారట పోలీసోళ్ళు. కానీ చూడుర్రి, అంత పెద్ద షాపింగ్ మాల్ సీసీ కెమెరాలు లేవనుకున్నారంటే ఇక మరి వీళ్ళని ఏమంటారో మీ ఇష్టం ఇక.